అన్నదానం చేయడం ఈజీ కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ బెగ్గర్స్ కానీ పట్టుకొని ఇన్ని ప్యాకెట్లు అన్నదానం చేయడం చాలా కష్టం. వెతుకుతున్నాం చూడండి, అంతా కేఆర్పురం మార్కెట్, రైల్వే స్టేషన్ అంతా వెతుకుతున్నాము. ఇప్పటికైతే ఒక 25 పంచామంతే. టైము 12:15 దాకా అవుతుంది. స్వామి అయ్యప్ప కరుణిస్తే అలా నిజంగా అవసరమైన వాళ్ళని చూపిస్తారని భావిస్తాను అనమాట. స్వామి ఏ శరణమయ్యప్ప.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దైవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఆదిమధ్యంతరహితనే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. అన్నదాత సుఖీభవ. ఇలా భిక్ష తీసుకొని, అదే భిక్ష అంటే డబ్బు, డబ్బు తీసుకున్న తర్వాత అన్నం స్వాములకి ప్రసాదాలకి వితరణ కోసం ఇలా చేయించామండి. మా అత్తస్వామి చేశారు అయ్యప్పకి భక్తి భావంతో. ఉదయమే లేచి చాలాసేపు వ్యయ ప్రయాసాలు కోర్చి అనమాట ఇలా రెడీ చేశారు ఫ్రెష్గా స్వామివారికి అన్నీ కూడా ఇదితో సేవాభావంతో భక్తి భావంతో. ఇదిగోండి ఇలా అవుతున్నాయి. అయిన తర్వాత వీటిలన్నిటినీ ప్యాకెట్ల కింద కట్టి వాళ్ళతో పాటు వాటర్ బాటిల్ అవన్నీ ఇచ్చి చేస్తామన్నమాట. స్వామి శరణమయ్యప్ప. Feeling very happy. రెండోసారి అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది. పొట్లాలు కడుతున్నారనమాట. అయ్యప్ప స్వామి పూజలకి వెళ్ళినప్పుడు వచ్చిన భిక్షతో, అదే భిక్ష అంటే డబ్బు అండి, అది 10 అయినా 20 అయినా 50 అయినా 100 అయినా 1000 రూపాయలైనా 5000 అయినా కూడా ప్రతి ఒక్క అన్నదాతలని ఇచ్చిన అమౌంట్ నుంచి కొంచెం కొంచెం సేకరించి ఇది రెండోసారి అనమాట. 150 నుంచి 200 పొట్లాలు కట్టుకుంటున్నాము. కట్టుకున్న తర్వాత కారులో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా అన్నానికి వ్యవస్థ లేని వాళ్ళు, వాళ్ళంతా వాళ్ళు కష్టపడి సంపాదించుకోలేని వాళ్ళు, అదే అండి వికలాంగులు కానీ స్వామివారి బిడ్డలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి మనమే వెళ్ళి బస్ స్టాండ్లోను రైల్వే స్టేషన్లోను రోడ్డు మీద ఉన్న వాళ్ళకి వెతికి వెతికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది అందులో భాగంగానే ఇది రెండవసారి స్వామివారి అన్నదాన కార్యక్రమంలో పార్ట్ అవ్వడం. ఓం స్వామి శరణమయ్యప్ప. అందువల్ల సో అన్నదానం ఇచ్చినటువంటి కుటుంబ సభ్యులకి, వారికి, వారి బంధుమిత్రులకి, పిల్లలకి, పెద్దలకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ కూడా అయ్యప్ప ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం స్వామియే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. అన్నదాన వితరణ దాతల యొక్క పేర్లు చూడండి. కదిరి రవి స్వామి, కోకోనట్ గార్డెన్స్ నాయుడు స్వామి, గోవింద్ స్వామి భజన కళ్యాణ్, సీతారామాంజనేయ స్వామి వారి అల్లుడు కోడలు కూడా కొంచెం భిక్ష సమర్పించారు. శ్రీధర్ స్వామి, వేలూరు స్వామి, విజయ్ కుమార్ శ్రీవత్సవ, ఈయన అయితే పూజ జరిపించుకోలేదు, కానీ మనం ఆల్రెడీ అన్నదానం చేయించాం కాబట్టి సుబ్బు స్వామి అనే స్వామి పరిచయం చేయడం వల్ల ఈయన భిక్షకి సమర్పించారనమాట. రవి స్వామి, సీను స్వామి, రామప్ప స్వామి, ఈయనకు కూడా అయ్యప్ప పూజకి వెళ్ళాము, దాంట్లో కొంచెం భిక్ష ఇచ్చారు. వీళ్ళు ఈసారి గోవింద భజన కూడా చేస్తున్నారు. బెంగళూరు నుంచి తిరుపతి దాకా కూడా కాలినడకన వెళ్తున్నారు అనమాట. వెంకటేష్ స్వామి, సంపత్ స్వామి వాళ్ళ ఫ్రెండ్ అభిషేకం చేసినప్పుడు కొంచెం భిక్ష ఇచ్చారు. నాగరాజ్ స్వామి ఆల్ఫా గార్డెన్ అక్కడ భజనకి వెళ్ళినప్పుడు కొంచెం భిక్ష ఇచ్చారు. ఇలా వీళ్ళే కాకుండా కొంతమంది పేర్లు అయితే నాకు గుర్తులేవు, చాలా భజనకి వెళ్ళడం వల్ల. వాళ్ళు వాళ్ళు కూడా సమర్పించిన భిక్ష అన్నీ చూసుకొని ఇది రెండోసారి, ఇంకోసారి కూడా అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ భిక్ష సమర్పించారు అంటున్నాను కదా,
మనము భిక్ష అంటున్నాం కదా, భిక్ష ఎక్కువైతే తీసుకోలేదండి. పడి పూజ మనం జరిపిస్తే మొదటి గణపతి ప్రార్థన నుంచి హరివరాసనం వరకు 5,000 రూపాయల మట్టుకే తీసుకుంటున్నాము. దాంట్లో కూడా కొంత భాగం ఇలా అన్న వితరణకి మనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అదే వాళ్ళు మిగతా భజనలకు వెళ్ళినప్పుడు వాళ్ళు 50 రూపాయలు పెట్టినా, 100 రూపాయలు పెట్టినా, 500 పెట్టినా, 1000 రూపాయలు పెట్టినా, వాళ్ళ శక్తి కొద్ది ఎంత పెట్టినా కూడా అన్నదానానికి విధిస్తున్నాం అనమాట.
ఇదిగోండి స్వామివారికి భిక్ష ఇలా ఉంది కదా, ఇలా ప్యాకెట్స్లో వేసి చూసుకొని కడుతున్నాం అనమాట. అన్నదాత సుఖీభవ.
ఈ రెండోసారి అన్నదానం అయితే కేఆర్పురం రైల్వే స్టేషను,
స్వామియే శరణమయ్యప్ప.
ఆపోజిట్ రైల్వే స్టేషన్ ఇవన్నీ. అన్నదానం చేయడం ఈజీనే కానండి, నిజమైన వ్యక్తులకు అన్నదానం చేయడం చాలా కష్టం. అంటే
అన్నదాత సుఖీభవ.
నిజంగా నీటి ఉండేవాళ్ళు.
అన్నదానం ప్రభువే శరణమయ్యప్ప తండ్రి. అన్నదాత సుఖీభవ. ఇది మళ్ళీ రెండోసారి ఈయన అన్నదానానికి సందీప్ స్వామి పడి పూజ చేస్తున్నప్పుడు మొదటిసారి కూడా తన వంతు సాయం చేశారు ప్రసాద వితరణలో. మళ్ళీ వచ్చారన్నమాట మా సందీప్ స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
సో అయ్యప్ప స్వామికి భిక్ష అర్లీ మార్నింగ్ లేచి రెడీ చేసింది మా అత్త స్వామి, పుష్ప స్వామి. సో ఇలాగ అన్నదానానికి తమ వంతు సాయం చేసిన మాత. స్వామి శరణం.
ಈವನ್ ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡ್ತಾ ಇದೆ. ಅನ್ನದಾನಕ್ಕೋಸ್ಕರ ಇಲ್ಲಿ ಬಂತು, ವಾಟರ್ ಬಾಟ್ಲನ್ನು ತಗೊಂಡಿದೆ. 24 ಪೀಸ್ 140ಗೆ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅವರು. ನಿಮ್ಮ ಶಾಪ್ ಹೆಸರೇನ್ರಿ ಅದು? ಶಾಪ್ ಹೆಸರೇನು?
ಭವಾನಿ ಮಾರ್ಕೆಟಿಂಗ್.
ಭವಾನಿ ಮಾರ್ಕೆಟಿಂಗ್ ಹೋಲ್ಸೇಲ್ ಅಂತ. ನೋಡಿ, ಎರಡು ಬಾಕ್ಸಸ್ ತಗೊಂಡಿದೆ ಅನ್ನದಾನಕ್ಕೆ. Thank you Swami.